Welcome to Ramoj TV.
Bharat Ratna Maulana Abul Kalam Azad 137వ జయంతిని పురస్కరించుకుని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నందు పలువురు ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి నివాళులర్పించారు.
గారు 1888 నవంబర్ 11వ తేదీన ముస్లింలు ప్రత్యేక భావించే భక్తి శ్రద్ధలతో వెళ్ళే మక్కా ఆయన జన్మించడం జరిగింది. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఒక పోయెట్ కానివ్వండి, రచయిత, అనేక ఉర్దూలో కంపోజ్ చేయడం జరిగింది పోయెట్స్. అదేవిధంగా ఐఎన్సీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ లో మొట్టమొదటి అతి తక్కువ వయసులోనే 35 ఇయర్స్లోనే ఆయన ప్రెసిడెంట్ గా కూడా చేయడం జరిగింది. అదేవిధంగా స్వాతంత్ర పోరాటం చేయడం, అనేక స్వాతంత్ర పోరాటాలు పాల్గొనడం జరిగింది. క్విట్ ఇండియా మూవ్మెంట్ కానివ్వండి, ఖిలాఫత్ మూవ్మెంట్ లో ఆయన ఒక లీడర్ గా ఎదిగి కొన్ని పోరాటాలు చేసినందువల్ల జైలు కూడా పాలయ్యారు. అక్కడ మహాత్మా గాంధీజీ గారితో 10 సంవత్సరాలుగా జైల్లో కూడా ఆయన ఉన్నారు. మహాత్మా గాంధీజీ గారి నాన్ వైలెన్స్, పీస్, శాంతి అనే అవన్నీ దాంతో పాటు ఆయన ముందుకు నడిచిన విషయం కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తే ఆయన జర్నలిస్ట్ గా కూడా పనిచేయడం జరిగింది. మౌలానా అబుల్ కలాం గారు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఈ రోజు మనకి ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగున్నట్టు కన్నా మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు అని మీ అందరూ తెలియజేస్తున్నాను. ఈ రోజు యూజీసీ ఇప్పుడు అనంతపురం గారు చెప్పినట్లు ఆయన యూజీసీని యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ఈ రోజు ఎస్టాబ్లిష్ చేసిన గొప్ప వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఐఐటిలో ఇండియాలో వచ్చినట్టుగా ఆ ఫౌండేషన్ చేసింది కూడా మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు మీ అందరూ తెలుసు. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ ఎడ్యుకేషన్ దినోత్సవంగా మేమందరం జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయం. అదేవిధంగా మైనార్టీ సంక్షేమ దినోత్సవం కూడా మేము జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయం తెలుస్తున్నాం. గత ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి స్ఫూర్తి తీసుకొని విద్యారంగానికి ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తారో మనం అందరూ చూసాం. గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా కార్పొరేట్ స్కూల్స్ గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఆయన ఏ విధంగా తీసుకెళ్ళాలని తీసుకునే విషయం కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మైనార్టీస్ ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చిన విషయం కూడా మనం చూడాలి. ఈరోజు పొలిటికల్ లిఫ్ట్ ఇచ్చిన ఏకైక వ్యక్తి దేశ చరిత్రలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి తెలియజేసుకుంటూ, ఆయన స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్కరు ముందుకు వెళ్ళాల్సింది తెలియజేస్తున్నాను.
సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అసలు పేరు ముహమ్మద్ అహ్మద్ ఆయన పేరు. అబ్దుల్ కలాం అనేది ఆయన బిరుదు, ఆజాద్ అనేది ఆయన కలం పేరుగా కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. అలాగే ఈ రోజు మనం చూసుకుంటే భారత స్వాతంత్రోద్యమంలో ఎంతో కీలకంగా కూడా పనిచేసి మహాత్మా గారు తీసుకొచ్చినటువంటి ఉప్పు సత్యాగ్రహంలో కూడా కీలకంగా కూడా ఆయన పోషించారు. భారత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 11 సంవత్సరాల పాటు విద్యా మంత్రిగా పనిచేసి ఆయన విద్యా వ్యవస్థలో ఎనలేని సేవలు చేస్తూ ఆయన భారతరత్న అవార్డు కూడా ఈ విద్యా వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి ప్రతిష్టాత్మకమైన మార్పులకు కూడా భారత ప్రభుత్వము భారతరత్న అవార్డు కూడా ఇచ్చింది. ఆయన హిందీ, అరబిక్, ఇంగ్లీష్ ఇలాంటి భాషలలో కూడా ఎంతో ప్రావీణ్యం కలవారు అబ్దుల్ కలాం ఆజాద్ గారు. అటువంటి మహనీయుల్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళాలి. మనం చూసుకుంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ తీసుకొచ్చి ముస్లిం మైనారిటీస్ కి ఎంతగా ప్రాధాన్యం ఇచ్చారో చూసాము. ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజకీయంగా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ప్రతి ఒక్కరికి కూడా సమానంగా రాజకీయంగా అవకాశాలు కల్పించారు. అటువంటి మహనీయుల ఆదర్శాలు తీసుకొని ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ ఈ రోజు మనం జాతీయ విద్యా దినోత్సవంగా అలాగే ముస్లిం మైనారిటీ సంక్షేమ దినంగా కూడా జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయము. మరొకసారి కూడా మౌలానా అబ్దుల్ కలాం గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి 136వ జయంతి సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్ర సమరంలో అనేక సంవత్సరాలు కూడా చేసేదే కాకుండా దాదాపుగా కూడా 10 సంవత్సరాలు ఈ దేశ స్వాతంత్రం కోసం ముఖ్యంగా క్విట్ ఇండియా ఉద్యమం కావచ్చు, ఖిలాఫత్ ఉద్యమం కానీ, మరీ ముఖ్యంగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సహాయ నిరాకరణ ఉద్యమంలో కూడా పాల్గొని 10 సంవత్సరాలు కూడా జైలు జీవితంలో గడిపిన వారు కూడా మౌలానా ఆజాద్ గారు. అంతేకాకుండా దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదట కేంద్ర మంత్రిగా ఉండేదే కాకుండా 11 సంవత్సరాలు 1947 నుంచి 1958 వరకు కూడా 11 సంవత్సరాలు దాదాపుగా కూడా కేంద్ర విద్యాశాఖ మంత్రులుగా చేసి ఈ దేశంలో విద్యా అభివృద్ధి కోసమే కాకుండా విద్య యొక్క ప్రాముఖ్యతను, ఎందుకంటే ఆజాద్ గారు స్వయంగా కూడా కవి కూడా, అంతేకాకుండా జర్నలిస్ట్ కూడా, పత్రికలు కూడా నడిపేవారు కూడా. అందుకోసమే ఎడ్యుకేషన్ యొక్క ప్రాముఖ్యతను తెలిపేదే కాకుండా ఈ దేశంలో మరీ ముఖ్యంగా మారుమూల ప్రాంతాల్లో ఉండేవారు కూడా, పేదవారు కూడా, అందరికీ కూడా కుల రహితంగా మత రహితంగా కూడా విద్య అనేది కూడా చాలా అవసరం అని చెప్పి, అది ఉన్నత విద్య అనేది కూడా సేకరించాలని చెప్పి ఈ దేశంలో ఉన్నత విద్య విద్యా సంస్థలను స్థాపించడానికి ఎనలేని కృషి చేసిన వారు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు కూడా. అంతేకాదు, ఈరోజు విశ్వవిద్యాలయాలు, ఐఐటీలు, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ UGC అనేది కూడా గ్రాంట్స్ కమిషన్ ఇవన్నీ కూడా స్థాపించారంటే ఆయన యొక్క చొరవ, ఆయన యొక్క మేధో సంపత్తి వల్లనే కూడా అంటే ఆ UGC వల్లనే ఈ రోజు కూడా ఈరోజు హైయర్ ఎడ్యుకేషన్ అనేది కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అందుతున్నదే విషయం కూడా మీకు అందరికీ తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇంతేకాకుండా అందుకోసం అతను చేసిన సేవలు గుర్తింపుగా కూడా ఈరోజు జాతీయ మైనార్టీ సంక్షేమ దినోత్సవంగా, మరీ ముఖ్యంగా కూడా ఈ దేశంలో కూడా జాతీయ విద్యా దినోత్సవంగా కూడా ఈ రోజు కూడా ఆయన పుట్టినరోజును కూడా ఎంతో ఘనంగా జరుపుతారు. అందుకోసమే ఈ రోజు విద్య ఇవన్నీ కావాలంటే ఇంకా కూడా చాలా మంది కావాలని చెప్పి రిజర్వేషన్లు కూడా SC, ST, BC, minority, BC వారికి అందరికీ ఉన్నాయని చెప్పేసి మైనారిటీలు కూడా అత్యంత వెనుకబడినారని చెప్పేసి మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ లో ఉద్యోగ పరంగా కానీ విద్యాపరంగా వెనుకబడినారని చెప్పేసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో మైనార్టీల వాళ్ళకు విద్యా వ్యాప్తికి ఉద్యోగం ఇవన్నీ కూడా చెందాలంటే కూడా వారి పేదతనం పోవాలంటే కూడా విద్య అవసరం అని చెప్పేసి 4% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మాత్రం దక్కింది. దానివల్ల అంటే దాదాపుగా 17 సంవత్సరాలు అయింది ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా 4% రిజర్వేషన్ ఇచ్చిండేది రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో, రాజశేఖర గారి ప్రభుత్వంలో ఇచ్చి 17 సంవత్సరాలు అయింది. ఈ 17 సంవత్సరాల్లో ఎంతో కూడా ఆంధ్రప్రదేశ్ లో కూడా ఉమ్మడి అంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతంలో కూడా ఆయన ఇచ్చిన రిజర్వేషన్ వల్లనే ఈ రోజు, ఎందుకంటే ఆ స్ఫూర్తి అనమాట, ఆ జాతీయ స్ఫూర్తి, మరి ముఖ్యంగా మౌలానా ఆజాద్ గారి స్ఫూర్తితోనే రాజశేఖర గారు ఇవ్వడం జరిగింది. ఉద్యోగాల్లో కావచ్చు, విద్యలో కావచ్చు, ఎంతో కూడా ముందంజలో కూడా ఉన్నారు అని చెప్పేసి అందుకోసం అందరూ కూడా ఘనంగా కూడా కీర్తిస్తూ ఈ రోజు ప్రభుత్వాన్ని అందరూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరేది ఒకటే. మరీ ముఖ్యంగా ఈ రోజు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉండే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజు వారు అందరూ కూడా ఆ రోజు ఈ రోజు ఈ మతము ఆ మతము లేకోకుండా దేశ స్వాతంత్రం కోసం జాతీయ స్ఫూర్తితో పోరాటం చేశారు. కానీ ఈ రోజు మళ్ళీ కూడా మత వైపు, మతతత్వం వైపు కూడా తీసుకొని పోతున్నారు మోడీ నాయకత్వంలో ఉండే ప్రభుత్వం. దాన్ని అదంతా లేకోకుండా లౌకికవాదంతో కూడా ముందుకు పోవాలని చెప్పేసి.